చూడబోతే పొడిసేడి పొద్దుల మెలిగేడి తీగోల పున్నమ ఎన్నిల పూసిన తంగడోల ఉన్నారు. అరవై ఆరు అష్టరేఖలు, ముప్పై ఆరు చంద్రరేఖలు, అఖిలండ కోటి బ్రహ్మన్న నాయకులు. ఇప్పటికైనా అప్పటికైనా కరకర కరకర పొద్దు ఒడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖాలన్నీ తేజ కలవీద మెర్తయాట. నా సీకట రాత్రి ఉచ్చొల్ల ముఖాలన్నీ ఆగో మబ్బు మబ్బు పాడైతే ఆట. కథల కాడికొచ్చి నిర్దపోతరే నా బంగారి తల్లు. నా కొడుక నా కొడుక ఎంత ముద్దుకున్నారు కొడుకులార, నాకు అటువంటి గాని నాకిద్దరు కొడుకులు నాకొక్క బిడ్డ, ఎండికి ఎత్తైన వల్ల బంగారానికి బలమైన వల్ల అన్నారు. మనిషి ఒక్క కాడ నిలబడితే ఆగుతాడు గాని కాలవేదన ఎన్నడికి ఆగబోదు. ఆగు అట్ట సాది పెద్ద అయ్యంగా పది పదకొండు ఇరవై ఒక్క దినం దగ్గరికి వచ్చిందాట. ఓ లోకులారా, నడుల్లో ఉన్నది రాజుల కచ్చిరి మీద కూసున్నాడు. శుభసేన మహారాజు కొడుకులాల ఎటు పార పన్నెండు ఆవిడ పొయ్యి కింద కొమ్మంట పెట్టద్దు కొడుకులాల, పొయ్యి మీద కుండ పెట్టద్దు. వచ్చగాడు గాని బుచ్చగాడు గాని అర్దేశి గాని పరదేశి గాని సంఘం గాని దాసరు గాని నా కొడుకు బిడ్డ పురుడున్నది రాండ్రి కొడుకులాల అని ఎప్పుడు సూరు సాడింపు చేయించిండ్రు. ఏడుళ్ళ మీద వండిన కూరగాయలు తీసుకొచ్చి అంట శాఖలు ఎత్తున్నారు. కాచిపురి పట్ట నుంచి ఏడుగురు భట్టు బ్రాహ్మణులు ఏనాడు వచ్చిండ్రు. బ్రాహ్మణుల చేతిలోపల ఇద్దరు పిల్లగాళ్ళ పెడితే, అయ్యా శుభశీల రాజా, ఓ తల్లి సుభద్రదేవి, నీ కొడుకు బిడ్డ పేరు పెడతన్నా నేను. ఆగో చూసినట్టున్నది సూర్యబలం ఉన్నది, చెప్పినట్టున్నది చంద్రబలం ఉన్నది. నీ కొడుకు పేరు ఆగో శ్రీమంత మహారాజు, నీ బిడ్డ పేరు శ్రీవల్లి దేవని పేరు పెట్టిండ్రోయ్యా. అవలాల అక్కలాల అలకించ దాతలాల వెనకట అటువంటి కొడుకులు పుట్టినా బిడ్డలు పుట్టినా దేవుళ్ళ కలిసే పేర్లు పెట్టుకున్నారు. వెనకటోళ్ళు కొడుకు పుడితే నా కొడుక రాజన్న, నా కొడుక మల్లన్న, నా బిడ్డ ఎల్లవ్వ, నా బిడ్డ పోషవ్వ, నా బిడ్డ మదనవ్వ అని దేవుళ్ళ కలిసే పేర్లు వెనకటోళ్ళు పెట్టుకొని పిలుచుకున్నారు. ఉప్పటోళ్ళు కొడుకుల బిడ్డల పేర్లు గట్ల పెడతాన్రా, ఉప్పటోళ్ళు కొడుకుల బిడ్డల పేర్లు ఎట్లా పెడతారు? ఏమిరా నా బండి
సన్ని
ఏమిరా నా కన్నీ,
ఏమిరా నా మున్ని, ఏమిరా నా బోలోటు, ఏమిరా నా పుడువాలు, ఏమిరా నా కబెండు.
ఏమిరా నా నట్టు, ఏమిరా నా ఆశరు, ఏమిరా నా పైపు. ఆగో నట్ల పేరు పోలొట్ల పేరు పెడతారు ఫోటోళ్ళు.
ఆ
ఏదన్నా దేవుళ్ళ కలుతుందా పేరు?
ఆ
నడువంతరం చిన్న మోకల్లవన్నీ అయిందయ్యా ఓ పెద్దలారా.
రామ
ఆవుదానం అన్నదానం గోదానం భూదానం పట్టుకోని ఎవరి వాళ్ళు ఏనాడు వెళ్ళిపోయిండ్రు. ఓ బామాయ్య నేను కచ్చిరికాడి పోతున్నానా అని రంపతోను కోసిన రామగిరి పోగలతోడ కేసుకోని శుభసేన వారాలు కచ్చిరి విరిగి ఎప్పుడు వైరాజ్య పరిపాలన చేస్తున్నాడు. నాకు అటువంటి నా కొడుకు నా బిడ్డను సాదుకుంటున్నా అని నా కొడుకా ఉమంతరాజా, నా కొడుక శ్రీమంతుడా, రారణా చిన్ని తనాజా, నా కన్న కొడుక నా సంగ చేరవేమిరా.
శ్రీమంతరాజా నా కన్న కొడుక నా
రారణా చిన్ని తనాజో నా కన్న కొడుక నా సంగ చేరవేమిరా.
నా కన్న కొడుక
బాలుడన్నదే మాయమ్మలారా బొమ్ములగాయమన్నదే.
ఓయమ్మలారా
పచ్చి పాలు వయ్యాబట్టెనా ఆ కన్న తల్లి పౌరంగా దాదవట్టెనా.
పచ్చి పాలు పోయవట్టెనా ఆ కన్న తల్లి పౌరంగదాల పట్టెనా,
ఉడుకు పాలు వయ్యాబట్టెనా ఆ కన్న తల్లి గుర్రంగా దాదవట్టెనా.
ఉప్పు పాలు పోయవట్టెనా ఆ కన్న తల్లి ఉప్పంగదాల పట్టెనా.
రారణా చిన్ని తనజ నా కన్న కొడుక నా సంగ చేరవేమిరా.
నా చెల్లి తనయ నా కన్న కొడుక నా సంగ చేరవేమిరా.
కొడుకును సాది పెద్ద ఎత్తున్నది, పెంచి పెద్ద ఎత్తున్నదాట. ఇంత ఇంత పిల్లలే పిల్లలు కాబట్టి
ఇంత ఇంత పిల్లలే పిల్లలు
ఇంత ఇంత పిల్లలే పిల్లలు కాబట్టి
ఇంత ఇంత పిల్లలే పిల్లలు పెరగావట్టెనా.
అయ్యయ్యోనే దెబ్బమా అది ముందు కాలమా.
అయ్యయ్యోనే దైవమాది ముందు కాలమా.
కన్న తల్లి సుభద్రదేవి పిలగల్లు ఎట్ట ఎదుగుతుంటే గట్ట గట్ట చచ్చిపోతానన్న మాట మర్చిపోయింది. రాత రాసిన వాడు బ్రహ్మదేవుడు కొంత వేటోడు యమధర్మరాజు ఇచ్చిన ఈశ్వరుడు. ఒరేయ్ చిత్రగుప్త, భూలోక నగరము ఎన్ని జీవులు యమపురి పట్నం వచ్చేదున్నదో, ఎన్ని జీవులు భూలోక నగరం పోయేదున్నదో చూడురా చిత్రగుప్త అంటే రామగిరికి బుక్కు ముంగడేసుకొని కమ్మలు మర్రేది చూసే వరకు అయ్యా యమధర్మరాజా మునిగింది మునిగింది భూలోక నగరము లోపల శుభశీల నగర వేలవాడు శుభశీల మహారాజు భార్య సుభద్రదేవి అలనాడు సావు కొప్పుకొని సంతాన ఫలం కొడుకు బిడ్డలు వంచవేయండి. పిలగళ్ళు పుట్టిర్రు. ఇరవై ఒక్క దినం వెళ్ళి ఇరవై రెండు రోజులు ఏనాడు పడ్డాయో ఇప్పుడే ఏగిరంగ పట్టుకు రమ్మన్నారయ్యా ఓ పెద్దలారా.
అగనుడు ఎవరారో మానవ జీవితము అని అంటే మనల్ని ఇచ్చటోడు ఏమో ఈశ్వరుడు, తల రాత రాసేటోడు బ్రహ్మదేవుడు, ప్రాణం తీసుకుపోయేటోడు యముడు, యమధర్మరాజు అన్నారయ్యా. యమధర్మరాజు ప్రాణం తీసుకుపోవంగా కొడుకులు అడ్డం రారు, బిడ్డలు అడ్డం రారు, మనవలు అడ్డం రారు, మనవరాళ్ళు అడ్డం రావోరు. ఎక్కడ మన ప్రాణం అనేది పోతుందో అక్కడికి మన కాళ్ళు జగన్నాథ పడతాయి. నిందలేని మానవునికి బొంద నిండలాడనయ్యా. మానవ జీవితము చూడుండ్రి అవ్వలారో, నమ్మరాది ఘటంబు నవరంధ్రముల కుంభ, నమ్మరాది ఘటంబు నవరంధ్రముల కుంభ, బతుకమ్మ వలె నీళ్ళ పడును ఎప్పుడో. ఉరిమిలో కొన్నాళ్ళు ఉయ్యాలను బాసి పొయ్యదారొకనాడు చెయ్య మీద. తల్లి ఎవరో తలవాదులెవరో ముల్లె దూసుగా నరులు మురుతురయ్యా. వెళ్ళిపోయేటి నాడు ఎంట రాదు కాసు గవ్వ, కళ్ళ సంసారము కానలేక. పప్పు తినబోయి చిక్కట పడ్డ ఎలక విధముగా చిక్కుచుందురే యముని చిక్కమునందు చింతపడుచు. పావన బానులై మీనపు గాలమును మృంగు విధము చిక్కుచుందురే యముని చిక్కమునందు చింతపడుచు. వినుడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప, కనుడి కరమప్ప కవి కుప్ప కనుకమప్ప.
మానవ శరీరం అంటే తొమ్మిది రంధ్రాలతోని కట్టుకున్న ఒక ఇల్లు ఇది. శరీరముల ప్రాణముంటేనే చెత్త విలువ. శరీరములకెళ్ళి జీవి అనేది వెళ్ళిపోతే ఈ వట్టి చెత్తని ఏ కుక్కగానది నక్కగానది సరిపోయిందనుకో, సాయంత్రం అయితే సంధ్య పీరుగా తెల్లారి అది పాసి పీరుగా అంటారయ్యా. మట్టి శరీరము ఎన్ని రోజులకైనా ఇది మట్టి లోపల కలవవలసిందే అన్నారు. అందుకొరకే చూడండి ఎవరారో జరిగింది ఎవరైనా చెప్తారు కానీ జరగబోయేది చెప్పాలంటే మానవుని తరము కాదు. ఇవల్ల జరిగేటి పండగ మరి గంగారము గ్రామం లోపల మరి చీర్ల వారి ఇళ్ళల్లా కన్న తండ్రి రాజిరెడ్డి, ఆ తల్లి శంకరవ్వ వారి దంపతుల గాడు గర్భాన పుట్టిండ్రు ఇద్దరు బిడ్డలు ఒక్క కొడుకు. నాకేం పర్వాలేదు, నాకిద్దరు బిడ్డలు నాకొక్క కొడుకు, నేనే మా రాజును అనుకుంటాడు ఆ కన్న తండ్రి రాజిరెడ్డి. కన్న తల్లి ఆ శంకరవ్వ నాకిద్దరు బిడ్డలు నాకొక్క కొడుకు, నేనే మారాలని అనుకున్నది. ఆ దేవుడు చూడుండి ఎవ్వరారో తిని కూసుండే అలా దేవుడు బాయనా. ఓ నాయనా రాజిరెడ్డి, ఓ తల్లి శంకరవ్వ, ఇంకా కొన్ని రోజులు మీరు భూమి మీద బతుకున్నా గాని మీ సేవ చేసుకుని నీ బిడ్డలు ఉన్నవే నాయనో, నీ సేవ చేసుకుని నీ అన్నలున్నరే మావయ్యా. ఈడు గాని ఈడు ఈడు వాసిపోతురాని ఆత్మగల్లా బిడ్డలు ఏడవ పట్టెరా. మానవ జీవితం అంటే చూడుండి ఎవ్వరాలో పరాయి కొంపలా కిరాయికున్నట్టే. పరాయి కొంపల కిరాయికున్నట్టంటే ఈ చెత్త లోపల మనం జీవి కిరాయికున్నట్టే. ఈ జీవి వెళ్ళిపోతే ఈ చెత్త ఎన్ని రోజులకైనా మట్టి శరీరం మట్టిలో కలవవలసిందే. ఆ తల్లి ఏమనుకున్నదిగా నాకు పర్వాలేదు, ఆ భగవంతుని వరాన ముందుగారు కొడుకు పుట్టిండు, నా కొడుకు మంతరాజు. కొడుకు పెళ్లి చేసిన కోడలు వచ్చింది, కోడలు శశిరేఖ ఉండంగా అరవై ఏళ్ల వయసులో నా కొడుకు కోడలు కంటే ఎత్తుకునే వయసులో భగవంతుని పూజలు ఎత్తే బల్లన గర్భాన ఒక్క కొడుకు బిడ్డని చిండు కవల పిలగర్లను పిల్లలు పుట్టిండు ఇరవై రెండు రోజుల పిలగర్లు అయ్యిండ్రు. భగవంతుడు అన్న మాట తప్పది, బ్రహ్మ రాసిన రాత తప్పది, విధి రాసిన రాత తప్పి విధాత తరము కాదన్నారయ్యా.